రేపు ఉదయం ఆరు గంటలకు ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర ప్రారంభమవుతుందని చెప్పారు సిపి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల కల్లా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తయిపోవాలని టార్గెట్ పెట్టుకున్నామని చెప్పారు. సౌత్ జోన్ విగ్రహాల తరలింపు తమకు అత్యంత ప్రాధాన్యం అని చెప్పారు ఆయన. మొత్తం ముప్పై వేల మంది పోలీసులు షిఫ్ట్లో ఉంటారని చెప్పారు సివి ఆనంద్.
ముఖ్యంగా రేపు ఉదయము ఖైరతాబాద్ గణేష్తో మేము ప్రారంభిస్తాం. ఈరోజు దర్శనాలు ఏమి లేవు. ఆ ప్రక్రియ ఏదైతే ఇరవై నాలుగు గంటలు పడుతుంది, అక్కడ నుండి కిరీటం తీయడము, డీవెల్డింగ్ చేయడము, మళ్ళీ దానికి స్పెషల్గా క్రేన్ వచ్చేసింది, వెల్ మళ్ళీ దాన్ని షిఫ్ట్ చేసి మళ్ళీ ఆ క్రేన్ పైన ఏర్పాటు చేసిన తర్వాత దానికి మళ్ళీ వెల్డింగ్ చేసి చాలా పనులు ఉంటాయి. అవన్నీ కూడా ఈ దినంలో కొనసాగుతూ ఉన్నాయి. రేపు ఉదయం ఆరు ఆరున్నర వరకు వారు బయలుదేరి ఒకటిన్నర వరకు నిమజ్జనం పూర్తి చేస్తారని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ వారు హామీ ఇచ్చారు. మా ఆఫీసర్స్ కూడా అందరు కోఆర్డినేట్ చేస్తున్నారు. సో ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇతర నిమజ్జనాలు ఏవైతే ఉన్నాయో మేము ప్రాముఖ్యత ఎప్పుడు కూడా సౌత్ జోన్ ఐడల్స్కి ఇస్తాము. అయితే మేము వారి ఆఫీసర్స్ అందరు కూడా సూచించాము. అక్కడ మండప నిర్వాహకులతో కూడా నేను కూడా చాలా ప్రాంతాల్లో తిరిగి అందరికీ సూచించాను. వారు కూడా తప్పకుండా కోఆపరేట్ చేస్తామని చెప్పి.
ఎట్టి పరిస్థితుల్లోనూ డీజేలకు అనుమతి లేదు అని చెప్పారు సిపి సివి ఆనంద్. గతేడాది డీజే కారణంగా చాలా మంది చనిపోయారని చెప్పారు. డీజే వైబ్రేషన్స్ తో యువకుల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుందని చెప్పారు సిపి. భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి కూడా డీజే వద్దు అంటే ఒప్పుకుంది అని చెప్పారు. డీజే విషయంలో మతం అంశమే లేదని చెప్పారైనా పూర్తిగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే తాము ఈ విషయాన్ని చెప్తున్నామని చెప్తున్నారు సిపి సివి ఆనంద్.
డీజే సిస్టమ్స్ వద్దన్నాము, కానీ ప్యాడ్ బ్యాండ్స్ అన్ని తీసుకొచ్చి పెట్టారు. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ ద్వారా ఆరోగ్యం పాడవుతుంది, మనకు చెవిడొచ్చే ప్రమాదం ఉంది, లేకపోతే వైబ్రేషన్స్ వల్ల ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉన్నా చిన్న పిల్లలు ఉన్నా వారికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. సో అందరు కూడా దీన్ని ఆ యాంగిల్లో ఆ దృక్పథంతో ఆలోచించాలని నేను కోరుతున్నాను.